Praise lord. ఈ దిన వాక్యాంశము స్త్రీల గురించి మనం తెలుసుకుందాం. నేటి కాల పరిస్థితిలో స్త్రీ మీద ఉన్నటువంటి అనేకమైన ఆరోపణల బట్టి ప్రార్థన చేయగా దేవుడు ఆయన నాకు తెలియచేయపరిచినటువంటి ఆయన యొక్క మర్మాన్ని ఈ దినమందు మీ ముందు ఉంచాలి అని అత్యధికంగా ఆశపడుచున్నాను. చాలా పాజిటివ్ నేచర్తో ఈ వాక్యాన్ని ఆది నుంచి అంతం వరకు శ్రద్ధగా వినండి, ఆలకించండి. మీకేమైనా అనుమానాలు ఉంటే నేను చెప్పినటువంటి ఆ రిఫరెన్స్లు మరొకసారి బైబిల్లో మీరు చదువుకొని అప్పుడు మీ యొక్క అనుమానాన్ని క్లారిఫై చేసుకొని సంపూర్ణమైన విశ్వాసంలోనికి రండి. దేవుని యొక్క సృష్టిలో స్త్రీకి ఒక ప్రాముఖ్యత ఉన్నది. మన పోలిక చొప్పున రండి మనము కలుగు చేద్దామని ఆదాముని తయారు చేశాడు దేవుడు. అవును, ఆదాముని ఒక పురుషునిగా చేశాడు జీవము కలిగినటువంటి దేవుడు. అదే స్త్రీని నిర్మించటానికి దేవునికి ఒక కొత్త ఆలోచన. మునుపెన్నడు స్త్రీ ఉన్నట్లు కానీ దివ్య లేఖనాల్లో ఎక్కడా వ్రాయబడి లేదు. గొప్ప ఉద్దేశముతోని సంకల్పముతోని ఆ యొక్క స్త్రీ మీద పెట్టి తయారు చేసినట్లుగా దివ్య లేఖనాల్లో మనకు తెలియబడుచున్నది. ఆ యొక్క ఆదాముకి గాఢ నిద్రను కలుగు చేసి ఆయన ప్రక్కటెముకల్లో ఒక ఎముకని తీసుకొని అందులో స్త్రీని దేవుడు నిర్మించాడు. ఏ దినముకు ఆ దినమునే ఏదో ఒకటి తయారు చేసి ఆదాముని సంతోషపెట్టాలనుకున్న దేవుడు ఈ యొక్క సృష్టితోనే కాదు కానీ ఒక నారితో కూడా ఆయనకి తోడుని జతని ఏర్పాటు చేయాలని ఆ నరుడు కొరకు ఒక స్త్రీని అతని కొరకు అన్ని విధాలుగా సంసిద్ధముగా ఉండుటకు దేవుడు తయారు చేశాడు. ఇంకొక గొప్ప విషయాన్ని మనం చూడాలి. స్త్రీకి మాట్లాడే స్వభావం అత్యధికముగా ఉంటుంది.
ఇన్ జనరల్లీ పురుషులతో కనుక మనం స్త్రీలను పోల్చుకుంటే వారు ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. ఎక్కడైనా 10 మంది పురుషులు ఉన్నప్పుడు వారి మధ్యలో సంభాషణ వస్తే చాలా ఆలస్యమేమో, కానీ ఇద్దరు స్త్రీలుంటే చాలు 10 రోజులు గడిచిపోతున్నా వాళ్ళకి తెలియదు. అంత గొప్పగా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంత గొప్ప తలాంతు దేవుడు మంచి విషయానికై ఆ యొక్క స్త్రీకి అనుమతించాడు. అయితే ఇది గుర్తించినటువంటి అపవాది అయిన సాతాను ఆ యొక్క స్త్రీని పడద్రోసి లేనిపోని ఆశలన్నీ చూపించి దేవుని యొక్క ఉద్దేశాన్ని ఆమె ఎడల జరగకుండా ఉండునట్లుగా మోసంలోనికి అసత్యంలోనికి పారద్రోలాడు. దేవుని స్వరముని గుర్తించకుండానే అపవాది స్వరముని గుర్తించి వాని యొక్క మాయలోను తంత్రములోను పడిపోయినది. ఆమె చాలా బలహీనమైన ఘట్టం. నిజమే, బలవంతుడి కొరకు ఆ బలహీనమైన ఘట్టము నిరంతరము ఎదురుచూచుచూ ఉండాలి అన్నది దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క ఆలోచన అయ్యున్నది. కనుకనే ఆ బలహీనమైన ఘట్టాన్ని మరింత బలహీనపరచుటకు అపవాది అయిన సాతాను రాబో దినాల విషయంలో కూడా అన్నీ ఆలోచించి ఆమెను పడద్రోసింది, పడగొట్టింది. చూడండి, ఇక ఆ దినము నుండి స్త్రీ గురించి అనేకమైన పాపాలలోనూ అనేక కార్యకలాపాలలోనూ ప్రప్రథముగా స్త్రీ అన్నది. ఆ విషయాన్ని ప్రక్కన పెడితే దేవుడు ఏదైనా ఒకటి కలుగు చేసినప్పుడు, ఏదైనా ఒకటి నియమించినప్పుడు ఆయన ఉద్దేశాన్ని 100% దాని జీవితంలో నెరవేర్చకుండానే మధ్యలోనే ఆయన అర్ధాంతరముగా విడిచిపెట్టడు. నిశ్చయముగా ఆయన ఉద్దేశము దాని పట్ల జరుగునట్లుగా ఆయన బాధ్యత వహించి దాని విషయంలో శ్రద్ధ వహించి ఆయన ఆసక్తి వలన ఆ కార్యాన్ని జరిగిస్తాడు. సాతాను స్త్రీని పడగొట్టిందనగానే దేవుడు విడిచిపెట్టకోకుండా అనేక మంది స్త్రీలను దైవభక్తి గల వారిగా లేవనెత్తాడు దేవుడు. ఆ యొక్క మోషే సహోదరురాలైనటువంటి మిర్యాము ఇశ్రాయేలీల ప్రజల జనాంగములకు ఆరాధించుటకు ఆమెకు లీడర్గా నిలబడి దేవుణ్ణి నిరంతరము పాటలతోనూ కీర్తనలతోనూ ఆరాధిస్తూ ఉన్నదంట. అలాగే దేవుని అందలి విశ్వాసం ఉంచినటువంటి స్త్రీలు ఈ లేఖనములో అనేక మంది ఉన్నారు. ఆ యొక్క ఎస్తేరు దేవుని అందలి భయభక్తులను బట్టే ఆ స్త్రీ గొప్పగా ఆమె పేరట ఎస్తేరు గ్రంథము అని ఆ యొక్క అధ్యాయాలు దివ్య గ్రంథములో స్పష్టముగా ఉన్నాయి. దైవజనమ, అలాగే మనం పరిశీలన చేసుకుంటే అనేక మంది స్త్రీలు దేవుని నామాన్ని మహింపరచునట్లుగా గొప్పగా వారు ఉన్నారు. చూద్దాము, స్త్రీ మౌనముగా ఉండాలి కానీ సంఘములో బోధించటానికి అనుకూలం లేదు, అనుమతి లేదు అనని దైవ సేవకుల ద్వారా అనేకమైన పత్రికల్లో ఆ యొక్క దైవ సేవకుడైనటువంటి అపోస్తుడైన పౌలు గారు మెన్షన్ చేయటం జరిగినది. ఒక్క విషయాన్ని మనం గుర్తించాలి, స్త్రీ మౌనముగా ఉండమని చెప్పిన ఆయనే మరి ఒక మాట చెప్పుచున్నాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 5వ వచనంలో స్త్రీలు బహిరంగ సమావేశాల్లో ప్రార్థిస్తారని, ప్రవచిస్తారని పౌలు సూచిస్తున్నాడు. స్త్రీ మౌనముగా ఉండాలి అన్నప్పుడు వారు ఎలా ప్రవచించగలరు?
స్త్రీ మౌనముగా ఉండాలి అన్నప్పుడు వారు ఎలా ప్రార్థించగలరు? స్త్రీ మౌనముగా ఉండాలి అని అన్నప్పుడు ఆ మిర్యాము ఎందుకు దేవుణ్ణి ఆరాధించింది? స్త్రీ మౌనముగా ఉండాలి అనంటే ఎందుకు అనేక మంది యాజకులని వారి పక్షమున నిలబడి ఆమె ఎలా ప్రార్థించింది? దెబోరా అనే ప్రవక్త ఎలా లేవనెత్తబడింది? స్త్రీ మౌనముగా ఉండాలి అంటే ఇవన్నీ సాధ్యమయ్యే విషయమా? స్త్రీ మౌనముగా ఉంటే ఆ యొక్క హన్న తనకు పుట్టిన ఆ కుమారుని విషయంలో గొప్ప గొప్ప ప్రవచనాన్ని ఆమె ప్రవచిస్తూ ఉంది. అనగా ఆ యొక్క కొరింథీ సంఘంలో వారు అన్య జనాంగమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి అన్య దేవతలను వారు అనుసరిస్తూ సంఘములోనికి అన్యజనుల క్రమాన్ని వారు తీసుకొని వస్తున్నారు ఆ కొరింథీ సంఘంలో. అటువంటి వారు ఇంటి దగ్గర వేయవలసిన ప్రశ్నలు సంఘములో ఆరాధనా క్రమాన్ని ఆటంకపరచుటకు, ఆరాధనా క్రమాన్ని అడ్డగించుటకు తమ పురుషులతోనూ దైవ సేవకులతోనూ వెదురు ప్రశ్నలు వేస్తూ వారు తలబరువుగా మారారు. అటువంటి వారి విషయంలో చెప్పుచున్నాడు అపోస్తుడైన పౌలు గారు, మీరు సంఘములో మౌనముగా ఉండవలెను అని. నిత్యముగా వారు మౌనముగా ఉండాలి. ఎందుకంటే వారు లేనిపోయిన ప్రశ్నలు, ఆమెకి ఏదైనా ఒక ఆలోచన వచ్చిన వెంటనే ఇది దేవుని మందిరమే, ఇక్కడ మనము క్రమముగా ఉండాలి అని గుర్తించకుండానే వెంట వెంటనే లేస్తూ ఆ యొక్క క్రమాన్ని ఆటంకపరుస్తూ ఉన్నారు. అటువంటి వారికి చెప్పుచున్నాడు స్త్రీ సంఘంలో మౌనముగా ఉండాలి అని. పోని పౌలు గారు అసలు బోధించవద్దనే స్త్రీలకు చెప్పాడు. పౌలు గారు అసలు స్త్రీలని ఎంత మాత్రము బయటికి వెళ్ళి దేవుని వాక్యాన్ని ప్రకటించొద్దు అని చెప్పారు. నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు ఏం చేశారో తెలుసా? ఆయన యొక్క పునరుద్ధానపు ప్రత్యక్షతని మొట్టమొదటిగా ఒక స్త్రీకి బయలుపరిచాడు. హల్లెలూయా. అసలు సువార్త అనగా ఏమిటంటే యేసుక్రీస్తు పుట్టుక, ఆయన యొక్క పరిచర్య, ఆయన యొక్క కలువరి శిలువలో ప్రాణం పెట్టి మరణము, పునరుద్ధానుడై తిరిగి లేచి ఆరోహణం అవ్వటమే సువార్తకు నిదర్శనమై ఉన్నది. ఈ సువార్త ప్రకటించుటకు, ఈ సువార్త వెల్లడి చేయుటకు, ఈ జీవము కలిగిన దేవుడు మృతుడై సమాధిలో లేడు, కానీ ఆయన సమాధి గుండెను చీల్చుకొని బయటికి పునరుద్ధానుడై లేచాడు అన్న విషయాన్ని ఒక స్త్రీకి బయలుపరిచాడు. పోనీ ఆ స్త్రీ ఏమన్నా మొదటి నుండి పవిత్రమైన జీవితమును కలిగి బాల్య దినముల నుండి దైవభక్తిలో ఎదుగుచు కన్య మరియమ్మలాగా అలాంటి జీవితాన్ని, పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉన్న స్త్రీ అంటే కాదు. ఆమె ఒక వ్యభిచారి. ఆమె వ్యభిచారము కలిగి పట్టబడినప్పుడు ఆ సమయమందు దేవుడు ఆమెను రక్షింపగా ఆ వ్యభిచార హృదయాన్ని ఆమె విడిచిపెట్టి దేవుని పాద సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థన చేసినప్పుడు ఆమె పాపాలన్నీ క్షమించబడ్డాయి, ఆమె రక్షింపబడినది. దేవుని కృప ఆమెకు తోడుగా ఉన్నది కనుక దేవుని యొక్క పునరుద్ధానపు ప్రత్యక్షతని మొట్టమొదటిగా ఆమె గుర్తించగలిగినది. హల్లెలూయా. మొదటి ఆదాము ఏ రీతిలో పడిపోతే కడపటి ఆదాము ఏ రీతిలో మనల్ని ఆ పాపం నుంచి విడిపించాడో, మొదటి హవ్వమ్మ కూడా అపవాది చేత పడిపోతే దేవుని కృపను బట్టి స్త్రీలను ఈ సమయమందు లేవనెత్తాడు. చప్పట్లు కొట్టుచు దేవుని నామాన్ని మహిమపరచాలి ఈ యొక్క విషయమై. ఎందుకంటే స్త్రీలమైన మన విషయాలలో దేవుడు మనకిచ్చిన ఆ వాక్కుని, దేవుడు మనకిచ్చిన ఆ మాటలని ఆయన నామ మహిమార్థమై మనం వినియోగించాలి. ముసలమ్మ ముచ్చట్లు చెప్పుకుంటూ, ఇతరుల గురించి ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ, అబద్ధ సాక్ష్యాలు పలుకుచు, లేని మాటలు సృష్టిస్తూ, మనం మంచి వాళ్ళు అనిపించుకొనుటకు మన చుట్టూ ఉన్న వారిని చెడ్డవారిని చేస్తూ, ఇటువంటి వాటిగా మనకిచ్చిన తలాంతును ఉపయోగించకూడదు. కానీ మన సంభాషణ ఎల్లప్పుడూ దేవుని యొక్క నామ మహిమార్థమై ఆయన ఆశ్చర్యక్రియల గురించి, ఆయన అద్భుత కార్యముల గురించి వెల్లడిపరిచేవిగా ఉండాలి అనని నిరంతరము కీర్తనాకారుడైనటువంటి దావీదు పలుమార్లు ఆ యొక్క కీర్తనలో సెలవిచ్చినట్లు మనకు తెలియబడుచున్నది. దేవజనమ, ఇట్టి సత్యాన్ని స్త్రీ ఎక్కడ గుర్తించి తనకి దేవుడు ఎందుకు ఆ వాక్శక్తి ఇచ్చాడు అంటే ఆయన నామాన్ని గురించి ప్రకటించుటకు, ఆయన గురించి బోధించుటకు, ఆయన గురించి ప్రకటించుటకు, వెల్లడి చేయుటకు అని తెలిసి ఏ స్త్రీ అయినా సరే తన ఇరుగువారితో మాట్లాడేటప్పుడు, తన పొరుగువారితో మాట్లాడేటప్పుడు, తన కుటుంబీకులతో మాట్లాడేటప్పుడు దేవుని నామ మహిమార్థమై ఆమెకు అనుగ్రహించబడిన ఆ వాక్కు గురించి ఇతరులకి తెలియపరుస్తుందో అని సాతాను ఆమెను మభ్యపెడుతూ ఆమె నోటిని అనవసరమైన కార్యాలకు వినియోగించుకునేటట్లు, దేవుడిచ్చిన ఆ తలాంతుని వ్యర్థపరుచుకునేటట్లు మభ్యపెట్టగా నిశ్చయముగానే వారు తమ నోటితో చేసుకున్న పాపానికి కాను దైవ సేవకుల ద్వారా గద్దింపబడ్డారు, మీరు సంఘములో మౌనముగా ఉండండి అని. మనమైతే ఆయన అనుగ్రహించిన కృపను బట్టి నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువు ఆ యొక్క పాపాత్మురాలైన స్త్రీని పరిశుద్ధురాలుగా మార్చి ఆమెకు అప్పగించిన బాధ్యత ఏంటో లేఖనములో స్పష్టంగా ఉన్నది. యోహాను సువార్త 20వ అధ్యాయము 14వ వచనాన్ని ఒక్కసారి చూద్దాము. ఆమె ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి యేసు నిలిచి ఉండుట చూచెను, కానీ ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. చూడండి, యేసయ్య పునరుద్ధానుడైన తర్వాత మొట్టమొదటిగా యేసయ్యను చూసిందంట, కానీ గుర్తించలేదు. 16వ వచనాన్ని చూద్దాం, ఇదే అధ్యాయము. యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయన్ను హెబ్రీ భాషలో రబ్బూని అని పిలిచెను. ఆ మాటకు బోధకుడని అర్థము. హల్లెలూయా. చూడండి, యేసయ్యని మరియ చూచినదంట, కానీ గుర్తించలేకపోయినది. నన్ను చూసింది ఈమె, గుర్తించలేకపోయినది. నేను ఒక పురుషుణ్ణి కాబట్టి ఈ యొక్క బాధ్యత మరి ఒక పురుషుణ్ణికి అప్పగించాలి అనని వెంటనే అక్కడి నుంచి దాటిపోయి ఏ పేతురు గారికో మరి ఒక శిష్యునికో కనబడలేదు. కానీ ఆమెని దేవుడు గుర్తుపట్టి మరియా అని పేరు పెట్టి పిలిచినప్పుడు ఆమె తేరి చూచి రబ్బూని అని పిలిచింది, అనగా బోధకుడా అని ఆమె గుర్తించింది. ఆమె మనోనేత్రం ఇంకా పూర్తిగా తెరవబడి ఉన్నది. ఆ తర్వాత దేవుడు ఆమెకు అప్పగించిన బాధ్యత ఏమిటో చూద్దాము. యేసు ఆమెతో, నేనింకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు కనుక నన్ను ముట్టవద్దు, అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునై ఉన్న వాని యొద్దకు ఎక్కిపోవుచున్నానని వానితో చెప్పమనెను. మగ్దలేని మరియ వచ్చి నేను ప్రభువుని చూచి తిని ఆయన నాతో ఈ మాటలు చెప్పెనని శిష్యులకు తెలియచేశాను. హల్లెలూయా. ఎంత గొప్ప విషయమో చూడండి. దేవుడు చెప్పుచున్నాడు, నేను ఇంక ఈ సమాధిలో లేను, తిరిగి లేచాను, ఇంకా ఆరోహణమై వెళ్ళలేదు. వెళ్ళబోయే లోపు నా సహోదరులను కలుసుకోవాలని ఆశపడుచున్నాను. దేవుని యొక్క శిష్యులు ఎవరైతే ఉన్నారో వారిని నేను చూడగోరుచున్నాను, నీవు వెళ్ళి వారికి ఈ విషయాన్ని చెప్పు అని చెప్పిన వెంటనే ఈమె వెళ్ళి, నేను ఆ యేసుని చూశాను, ఆయన నాతో ఈ మాటలు చెప్పాడు, మీకు చెప్పమని అని చెప్తే వారెవ్వరూ నమ్మలేదు. ఆమె వెళ్ళి నమ్మకముగా చెప్పింది. నమ్మటం నమ్మకపోవటం అనేది వారి మీద ఉంది, కానీ దేవుడు అప్పగించిన బాధ్యత నిర్వర్తించటం మాత్రం ఈ స్త్రీ మీద ఉన్నది. హల్లెలూయా. అదే రీతిలో కొన్ని దినములు అయిన తర్వాత ఈ యొక్క శిష్యులకి దేవుడు కూడా సెలవిచ్చి ఉన్నాడు. అదేమిటో తెలుసా? 15వ వచనంలో, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. హల్లెలూయా. దేవుడు ఏదైతే పురుషులకు బాధ్యతను అప్పగించాడో ముందుగానే స్త్రీకి బాధ్యతను అప్పగించాడు. ఈ పురుషులు సర్వసృష్టికి వెళ్ళి దేవుని సువార్త గురించి బోధిస్తారు. ఈ యొక్క శిష్యులకి ఎవరిని పంపించి ఆయన యొక్క పునరుద్ధాన ప్రత్యక్షతను గురించి తెలియజెప్పమన్నాడు? ఒక స్త్రీని పంపించి. మీకు అర్థమవుతుందా నేను చెప్పుచున్నది? ఒక స్త్రీని పంపించి ఈ పురుషులకు చెప్పమంటున్నాడు, నేను పునరుద్ధానుడయ్యానని వారికి చెప్పు అనని. ఆ పురుషులు ఇక లేచి అనేక మందికి చెప్పాలి అని. ఈ దినమందు నీవు నీ కుటుంబంలో ఉన్నటువంటి వారితో దేవుని యొక్క సాక్ష్యాన్ని పంచుకోవాలి. నీ ఇరుగు వారితో, నీ పొరుగు వారితో ఆయన గురించి సంభాషించాలి. నీ బిడ్డలకి ఆయన గురించి బోధించాలి. అప్పుడు నీ బిడ్డలు సర్వసృష్టికి వెళ్ళి ఆయన గురించి సువార్త ప్రకటిస్తారు. లేదు అంటే నీవు ఆయన కొరకు సమర్పించుకొని అనేకమైన ప్రాంతాలకు వెళ్ళి ఆయన గురించి గలమెత్తి కీర్తించాలి. అందుకనే దేవుడు అంటున్నాడు, దాని గురించి ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యము వలె ఉన్నారు అని కీర్తనలు 68వ అధ్యాయము 11వ వచనంలో చక్కగా వ్రాయబడి ఉన్నది. ముందుగానే సెలవిచ్చినారు. దేని గురించి ప్రకటించాలి? ప్రభువుని గురించి ప్రకటించుట. దేని గురించి ప్రకటించాలి? ఆయన సువార్తను గురించి ప్రకటించువారు గొప్ప సైన్యము వలె ఉన్నారు అని. దేవుడు మనకు అనుగ్రహించిన కృప ఏమై ఉన్నది అంటే ఆయన పునరుద్ధానపు ప్రత్యక్షతను మనకు బయలుపరిచాడు గనుక మనము ఆయన యొక్క రక్షణ సువార్తను అందించుటకు సంసిద్ధులుగా ఉన్నాము. నేను ఇక్కడ స్త్రీ ఈక్వల్గా ఉండాలి అని నేను బోధించట్లేదు. స్త్రీ వంటగది విడిచిపెట్టి బయటకు రావాలి అని నేను బోధించట్లేదు. పురుషుడు బైక్ ఎక్కితే స్త్రీ కూడా బైక్ నడపాలి అని నేను బోధించట్లేదు. మీరు శ్రద్ధగా వినండి. ఈ విషయాలన్నింటిలో మిమ్మల్ని మీరు తగ్గించుకొని మీ సొంత పురుషులకి లోబడి ఉండాలి. ఎంతైనా మీరు శరీరము, మీ యొక్క శరీరానికి శిరస్సు మీ పురుషుడై ఉన్నాడు. మీ యొక్క శరీరానికి శిరస్సునకు దేవుడు అధ్యక్షుడై అధికారిగా ఉన్నాడు అన్న విషయాన్ని గుర్తించి గమనించి మిమ్మల్ని మీరు తగ్గించుకొని మీ యొక్క కుటుంబ కార్యకలాపాల విషయంలో నెమ్మదిగా ఉండండి, లోబడి ఉండండి, కానీ దేవుని విషయంలో మాత్రం మీకు అప్పగింపబడిన బాధ్యతని నిర్వర్తించండి. ప్రార్థన చేసి మనము, దేవా నన్ను నీ సేవకై ఎన్నుకున్నట్లయితే, ఆ పునరుద్ధానపు ప్రత్యక్షతను నాకు కూడా మీరు బయలుపరిచినట్లయితే నిశ్చయముగా నా నోటిని బోరగా వాడుకోను అన్నప్పుడు ఎన్ని అడ్డులు మన ముందు ఉన్నా వాటన్నిటిని కూల్చివేసి మన కొరకే మార్గాన్ని దేవుడు సిద్ధపరుస్తాడు. ఆ యొక్క స్త్రీల విషయంలో ఒకవేళ స్త్రీగా నీవు అలా బోధించి ప్రకటించలేకపోతే నీ కుటుంబంలో ఉన్న ఆ బిడ్డలకే ఆ సువార్తను చెప్పుచు వారిని యుద్ధ సన్నద్ధులుగా నీవు సిద్ధపరచవలసి ఉన్నది. నీ ఇరుగువారితో, పొరుగువారితో, బంధుమిత్రులతో దేవుని గురించి సాక్ష్యము నీవు పలకవలసి ఉన్నది. ఇంతే కాదు కానీ యోహాను సువార్త 4వ అధ్యాయము 7వ వచనము నుంచి 19 వచనాలు గనక మనం చూచినట్లయితే అక్కడ కొన్ని గొప్ప మాటలు మన కొరకు వ్రాయబడి ఉన్నాయి. ఒక సమరయ స్త్రీ ఆ బావి దగ్గరికి వచ్చుకొని ఆమె నీళ్లు తోడుకుంటూ ఉంటే ఆ సమయమందు దేవుడు ఆ బావి దగ్గర కూర్చొని నాకు కొంచెం నీళ్ళు ఇవ్వు అంటున్నాడు. ఆమె అంటుంది, ఎన్నో మాటలు చెప్తూ ఎలాగోలా ఆ సంభాషణ అంతా కొంచెం సేపటికి గట్టెక్కిన తర్వాత దేవుడు అంటున్నాడు, నేను ఇచ్చి నీళ్లు తాగితే నీవెన్నటికీ దప్పిక నొందవు అని. నీవు నీ భర్తతో కూడా వచ్చి ఈ నీళ్లు తాగమని చెప్పినప్పుడు ఆమె అంటుంది, నాకు పెనిమిటి లేడు అని. నువ్వు చెప్పినది నిజమే, నీకు పురుషుడు లేడు, పెనిమిటి లేదు, ఎందుకంటే నీవు ఐదుగురితో ఉంటున్నావు, ఇప్పుడు నీ ఎదుట ఉన్నవారు కూడా నీకు భర్త అని అనపరుచుకోవట్లేదు అని. యోహాను సువార్త 4వ అధ్యాయము 18వ వచనాన్ని ఒకసారి చూద్దాం. యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే, నీకు ఐదుగురు పెనిమిట్లుండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాదు, సత్యమే చెప్పితివనెను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను అనెను. 25వ వచనాన్ని చూద్దాము. ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తు అనబడిన మెస్సయ్య వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయనని చెప్పగా యేసు, నీతో మాట్లాడుచున్న నేనే ఆయనని ఆమెతో చెప్పాను. హల్లెలూయా. దేవుడు ఆయన యొక్క సీక్రెట్ని, ఆ యొక్క మర్మాన్ని ఆమెకి రివీల్ చేసి ఉన్నారు. చూడండి, అయ్యా నా విషయంలో నీవు చెప్పినదంతా సత్యమే, నీవు ప్రవక్తవని నేను గుర్తిస్తున్నాను అంది. దేవుడు రాబో విషయాల గురించి కూడా సెలవిచ్చినప్పుడు, ఇందు నిమిత్తం నీవు మెస్సయ్యవని నేను గుర్తించి తినయా, నేను గ్రహించి తినయా, నిశ్చయముగా నీవే ఆ దేవుడవి, నీవే మా కొరకు ఏర్పరచబడిన ఆ కుమారుడివి, నీవే మా కొరకు పంపించబడినటువంటి ఆ దైవానివి అనినప్పుడు దేవుడు అంటున్నాడు, అవును అది నేనే అనని. ఎంత గొప్ప సాక్ష్యము ఆమెకి ఇచ్చాడో చూడండి. ఆమె జీవితంలో ఉన్నటువంటి ఆ యొక్క పొరపాటుని చూయించి ఆమె వాటిని విడిచిపెట్టాలని దేవుని వాక్యాన్ని బోధించినప్పుడు ఆమె తెరవబడిన హృదయమైనటువంటి దానిగా కలిగి దేవుని ముఖదర్శనాన్ని, దేవుని రూపాన్ని ఆమె గుర్తించినప్పుడు అది నేనే అని దేవుడు చక్కగా చెప్పాడు. ఆ తర్వాత దేవుడు ఆమెకు అప్పగించినటువంటి బాధ్యతని ఆమె ఎంత చక్కగా నిర్వర్తించిందో 28వ వచనంలో మనం చూద్దాం. ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, ఆ యొక్క మగ్దలేని మరియని దేవుడు ఏమన్నాడు? నా సహోదరుల యొద్దకు వెళ్ళి అని అన్నాడు. ఆ యొక్క శిష్యుల్ని ఏమన్నారు? మీరు సర్వ సృష్టికి వెళ్ళి అని అన్నాడు. వీళ్ళందరినీ వెళ్ళమని ఎవరు చెప్పుచున్నారు? జీవము కలిగినటువంటి నజరేయుడని యేసుక్రీస్తు ప్రభు చెప్పుచున్నాడు, మీరు వెళ్ళండి అనని. ఎక్కడికి వెళ్ళాలి? చూడండి ఎక్కడికి వెళ్ళిందో ఈమె. వెళ్ళి మీరు వచ్చి నేను చేసి ఉన్నవన్నీ నాతో చెప్పిన మనుష్యుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచుండిరి. హల్లెలూయా. ఆ ఊరిలో మునుపు ఒకసారి దేవుడు వెళ్ళాలి ఉంటే ఆ ప్రజలందరూ ఆయన్ని తిరస్కరించి రానియకుండా అడ్డగించారు. ఎందు నిమిత్తమో తెలుసా? ఒక ప్రాంతంలో జరిగినటువంటి ఆ శానా పట్టిన వ్యక్తిని దేవుడు విడిపించినప్పుడు ఆ యొక్క దెయ్యములన్నీ మేము ఆ పందుల్లోకి వెళ్ళినట్లు మా ఆజ్ఞ అనుగ్రహించమని ఆ దెయ్యాలు దేవుణ్ణి బ్రతిమలాడుకుంటే దేవుడు అలాగు జరుగునుగాక అని వెంటనే ఆ దెయ్యములన్నీ పందుల్లోకి వెళ్ళినప్పుడు ఆ పందులన్నిటినీ సముద్రంలోనికి నడిపించాయి. ఆ యొక్క పందులన్నీ చనిపోయాయి. ఆ పందుల్ని మేపుకొని పెంచుకునే వాడికి జీవనాధారం జీవనాపోదం ఏమై ఉన్నాయి? ఆ పందులే కదా. ఈ యొక్క పందులు తమ నోటికాడ పందులు చక్కగా మేసుకుంటుంటే ఈ ప్రవక్త వచ్చి వాటిలోకి దెయ్యాలు పంపించి ఆయనకి హాని తలపెట్టాడు అనని, ఈయన మన ఊరిలోకి వస్తే, మన ప్రాంతంలోకి వస్తే మనకి ఇంకెలాంటి కీడు జరుగుతుందో, ఇటువంటి వ్యక్తి రావటానికి వీల్లేదు అని చెప్పి యేసయ్యని రెఫ్యూజ్ చేశారు. ఒక వ్యక్తి భయంకరముగా తన దేహాన్ని పాడు చేసుకుంటూ తల్లిదండ్రులకి కుటుంబానికి దూరముగా సమాధుల మధ్యలో పడి ఉన్న వ్యక్తిని విడిపించాడన్న సత్యాన్ని గుర్తించలేదు. కానీ ఈ మూర్ఖులు తమకున్న జీవనోపాధి పోయినది, ఆ పందులు చచ్చిపోయాయి అని సర్వశక్తిమంతుడిని తృణీకరించాడు. ఎప్పుడైతే ఈ స్త్రీ వెళ్ళి ఇదిగో నాకు జరిగినదంతయు చెప్పిన ఈ వ్యక్తిని ఒక్కసారి మీరు వచ్చి చూడండి, ఆయన మెస్సయ్య కాదా, ఆయన క్రీస్తు కాదా అని మీలో ఎవరైనా చెప్పండి. మీరు ఎప్పుడైతే ఆయన ముఖదర్శనం చేస్తారో అప్పుడే మీకు తెలుస్తుంది ఆయన నిజమైన దేవుడు అని చెప్పగానే వారందరూ అదే రీతిలో వచ్చి చూచినప్పుడు వారు చెప్పుతున్నటువంటి సాక్ష్యము విందాము. మా మట్టుకు మేము విని ఈయనను నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామనిరి. హల్లెలూయా. ఈ యొక్క 42వ వచనంలో చూస్తే యోహాను సువార్త 4వ అధ్యాయంలో ఆ వచ్చిన ప్రజలందరూ కూడా యేసయ్యను చూచి ఈయనే మా రక్షకుడు అని అంగీకరించారంట. హల్లెలూయా. ఎవరైతే దేవుణ్ణి తృణీకరించారో, ఎవరైతే దేవునికి ఆస్కారం వేయకుండా త్రోసిపుచ్చారో, ఎవరైతే దేవుడు వారి జీవితాలలో కీడు చేస్తారు అని భయపడ్డాడో ఆ యొక్క దేవుడే రక్షకుడుగా వారు అంగీకరించేటటువంటి మనస్సు, స్వభావం పుట్టుటకు దేవుడు ఎవరిని వాడుకున్నాడు? ఒక పాపాత్మురాలైన స్త్రీని వాడుకున్నాడు. అక్కడికక్కడే ఆమె కుండను విడిచిపెట్టి వెళ్ళిందంట. అంటే ఆమె హృదయమునికి అక్కడ విడిచిపెట్టింది. ఆమె హృదయంలో ఐదుగురితో పాపము చేసే హృదయము, ఆమె హృదయము చెడ్డ మనసుతో నింపబడిన హృదయము. ఆ పాత్రను ఆమె అక్కడ విడిచిపెట్టినదంటే దేవుని పాదాల ఎదుట ఆ పాప స్థితిని విడిచిపెట్టి దేవుని గురించి వాడబడే గొప్ప స్థితిని కలిగి ఆమె వెళ్ళి సువార్తను ప్రకటించింది. ఈ యొక్క సాక్ష్యాలు దివ్య గ్రంథంలో మీరు చూస్తుంటే మౌనముగా ఉండాలి అని మీకు అనిపిస్తుందా? దేవుడు మనకిచ్చిన తలాంతి ఏంటో మీరు గుర్తిస్తున్నారా? దేవుని గురించి ప్రకటించుట, దేవుని గురించి వెళ్ళి బోధించుట, దేవుని గురించి సమరయ పట్టణం రక్షణకి ఆ సమరయ స్త్రీ వాడబడినది. ఆ యొక్క శిష్యులైనటువంటి వారు దేవుని యొక్క పునరుద్ధానపు ప్రత్యక్ష వాక్కు వినుటకు ఒక మగ్దలేని మరియా స్త్రీ ఒక ముఖ్య మార్గదర్శకురాలైనది. దైవజనమ అంతేకాదు కానీ నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువు ఈ లోకములో జన్మించటానికి ఒక స్త్రీ గర్భాన్ని వాడుకున్నాడు. చూడండి, ఆయన ఏ పాపము లేకుండా ఒక స్త్రీ నుంచే ఆయన డైరెక్ట్గా వచ్చారు అని అంటే స్త్రీనే పరిశుద్ధపరిచింది దేవుడే, ఆ స్త్రీని పవిత్రముగా ఉంచింది దేవుడే, ఆ స్త్రీని ఆయన కొరకు సిద్ధపరిచింది దేవుడే. ఆ స్త్రీలో ఏ గొప్పతనము లేదు. మనం ఎలాంటి స్థితిలో ఉన్నా మనల్ని తీసుకొచ్చి పరిశుద్ధులుగా నిలబెట్టి మనని వాడుకొని ఆయన నామాన్ని మహిమపరచుటే దేవుని యొక్క ముఖ్య ఉద్దేశమైనది. మనము దేవుని కొరకు పోరాటము కలిగి దేవుని సువార్త అందించాలి. ఈ సత్యము గుర్తించినప్పుడు నేను నివ్వెరపోయాను. నిజమే కదా ప్రభువా, స్త్రీ మీద వస్తున్న ఆరోపణలన్నీ నేను ఒకప్పుడు నిజమే అని నమ్మి మౌనముగా ఉండాలేమో అనుకున్నాను. కానీ ఈ దినమందు క్యాన్సర్ పోవుట, ఎయిడ్స్ వ్యాధి పోవుట, థైరాయిడ్ పోవుట, ఎంతోమంది రోగులు స్వస్థత పొందుట, ఎంతోమంది వాక్యము ద్వారా తమ జీవితాన్ని దేవునికి ఇష్టముగా మార్చుకొనుట, ఎంతోమంది గుణవతి అయిన భార్యలుగా మార్చబడుట, ఎంతోమంది పురుషులు తమ యొక్క కుటుంబంలో తమ యొక్క బాధ్యతను నిర్వర్తించుట అనే సాక్ష్యములు వచ్చి ఉండేవి కావేమో. నాకు అనుగ్రహించిన దేవుడు ఆ కొన్ని చిన్న ఆత్మ ఆ మందలను కూడా ఆయన తట్టు నేను నడిపించలేకపోయేదాన్నేమో. ఇది నేను మౌనముగా ఉంటే దేవుడు నాకు అనుగ్రహించిన ఆ సత్యాన్ని నేను గుర్తించాను కనుకే ఒక చిన్న పాత్రగా నన్ను వాడుకొని ఒక చిన్న బిందెలో ఆయన కొరకు నీళ్లు సిద్ధపరిచేదానిగా నన్ను చేశాడు. మీరు కూడా ఈ వాక్యాన్ని విని ఈ వాక్యానుసారముగా యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానపు ప్రత్యక్షత దేవుడు కనపరిచాడు అంటే ఇది చాలా గొప్ప విషయం. దావజనమ, ఇందు నిమిత్తం నీవు గుర్తించి స్త్రీవైన నీవు దేవుడు నీకు అనుగ్రహించిన ఆ బాధ్యత నీ జీవితంలో నిర్వర్తించాలి అని నీవు ప్రార్థన చేయాలి. అందుకు మనం ఎలా ఉండాలో తెలుసా? దేవుడు నిన్ను వాడుకోవాలి అంటే నీవు కూడా పాపములో ఉండి నీవు కూడా పాపము చేస్తూ ఉంటూ ఇక ఆయన నన్ను ఎప్పుడో పిలుస్తాడులే అంటే అసంభవం. నీవు దైవభక్తి గల స్త్రీలు అని చెప్పుకొనుచు దానికి తగినట్టుగా నీవు ఉంటేనే ఆయన నిన్ను వాడుకుంటాడు. నీవు అణుకవ బుద్ధియు స్వస్థ బుద్ధియు కలిగి నిన్ను నీవు ఆయన దృష్టికి ఇష్టురాలుగా మార్చుకోవాలని మొదటి తిమోతి 2వ అధ్యాయం 10-9 వచనాల్లో చాలా స్పష్టంగా వ్రాయబడి ఉన్నది. నీ అలంకరణ, నీ యొక్క వస్త్రాధారణ, నీ యొక్క వేషధారణ అన్నీ ఏ రీతిలో ఉన్నాయి? దేవునికి ఇష్టముగా ఉన్నాయా? లోకానికి ఇష్టముగా ఉన్నాయా? నీ హృదయం దేవుని కొరకు పరితపిస్తుందా, లోకం కొరకు పరితపిస్తుందా అనే విషయంలో నిన్ను నీవు పరీక్షించుకుంటే నీవు దేవునికి నమ్మకముగా ఉన్నప్పుడు నిన్ను ఆయన బోరగా వాడుకుంటాడు. దేవుడే మన కొరకు పలికిన సాక్ష్యం, దాని గురించి ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్య సమూహము వలె ఉన్నారు అనని. దేవుడి సృష్టి ఆయన యొక్క ప్రజల కొరకు మిగుల ఆసక్తితో ఎదురు చూస్తుందంట. దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆసక్తితో ఎదురు చూస్తుంది అని లేఖనములో ఉన్నది. దేవుని కుమారులు బయటకు వచ్చారు, మనమందరం ఆయన కుమార్తెలుగా ఉన్నాం. ఇక ఏ భేదము లేదు, స్త్రీ అని కానీ పురుషుడని కానీ ఏ భేదము లేదని గలతీలకు రాసిన పత్రికలో ఉన్నది. మనందరం క్రీస్తు శరీరంలో ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నాం, మనందరం క్రీస్తు శరీరం అయిపోయి ఉన్నాం. చూడండి, పురుషుణ్ణి దేవుడు ప్రేమించాడు, పురుషుణ్ణి దేవుడు ఆధిక్యత ఇచ్చాడు, పురుషుణ్ణి తన రూపంలో పురుషుణ్ణి సృజించాడు, నిర్మించాడు, అంతా బాగుంది. కానీ స్త్రీని పురుషుణ్ణి మాత్రము ఒక వధువుగా దేవుడు చూస్తూ ఉన్నాడు. స్త్రీకి పురుషునికి ఆయన పెండ్లి కుమారుడిగా ఉన్నాడు, వరుడుగా. అది గుర్తిస్తున్నారా మీరు? అంటే ఆయన మన తండ్రిగా ఉన్నప్పుడు మనలో కుమారులు కుమార్తెలనే భేదం లేదు. ఆయన మన భర్తగా ఉన్నప్పుడు స్త్రీలు పురుషులు అనే భేదం లేదు. ఆత్మ విషయంలోకి వచ్చేసరికి మనందరము ఒక్కటై ఉన్నాము. లోకములో మాత్రము మన పురుషులకిని దేవుడికిని లోబడేటటువంటి వారిగా ఉన్నాము. పురుషులనే పైకి తీసుకెళ్తానని దేవుడు చెప్పలేదు, కానీ స్త్రీని పురుషుల్ని ఇద్దరిని వధువుగా సిద్ధపరిచిన ఆ సంఘముని ఆయన తీసుకొని వెళ్తాను అని వాగ్దానం చేశాడు. కనుక ఈ యొక్క వాక్యముని మీరు విని మీ నోటిని ఒక బోరగా వాడుటకు, ఆయన గురించి ప్రకటించుటకు, ఆయన గురించి వెళ్ళి నీ మీద దేవుడు ఇచ్చినటువంటి ఆ బాధ్యతని నీవు నిర్వర్తించాలి. ఆ యొక్క మహిమ, ఆ యొక్క కృపని నీవు యూజ్ చేసుకుంటే అది నీకు ఉపయోగపడుతుంది. లేదంటే నీ అకౌంట్లో లక్షల డబ్బులున్నా నీవు దరిద్రతను చూస్తున్నట్లే. నీకు అనుగ్రహించబడిన ఆ ఏటీఎం కార్డ్, ఆ పిన్ని ఎప్పుడైతే నీవు యాక్టివ్ చేసి యూజ్ చేసుకుంటావో ఆ డబ్బులు నీకు వచ్చి నీవు ఆశీర్వదింపబడినట్లుగానే దేవుని యొక్క కృప నీ జీవితంలో ఏ రీతిలో ఉన్నదో గుర్తించి ఈ వాక్యాన్ని గ్రహించి నీవు ఆయన గురించి ప్రకటించాలనే ఉద్దేశాన్ని కలిగి ఉంటే అదే రీతిలో వాడబడతావు. ప్రార్థన చేసుకుందాం. నజరేయుడైన యేసయ్య, అద్భుతాలు చేయదేవా, ఆయా గొప్ప కార్యాలు జరిగించు తండ్రి, శూర కార్యాలను శక్తివంతమైన కార్యాలు చేయదేవా, మీకు లెక్కించలేని వందనాలు. ఈ యొక్క వాక్యము ద్వారా నీ ప్రజలమైన మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు ప్రభువా. నీ పునరుద్ధానపు ప్రత్యక్ష నా దినమందు మరియకి కనపరచబట్టే ఈ దినమందు నీ ప్రత్యక్షత గురించి ఇతరులకు బోధించేటటువంటి ధన్యతను మాకు అనుగ్రహించావు. ఆ దినమందు నీవు సమరయ స్త్రీతో సంభాషించబట్టే ఈ దినమందు నీ సంభాషణ గురించి ఇతరులకు చెప్పే అవకాశాన్ని మాకిచ్చావు. వారిని వాడుకొని వారిని సైన్య సమూహముగా నిలబెట్టి సృష్టి మిగుల ఆసక్తితో ఎదురు చూస్తున్న ఆ దేవుని కుమారుల ప్రత్యక్షతని బయలుపరచినట్లుగానే ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డతో నీవు మాట్లాడు ప్రభువా. వారు బయటికి రాలేకపోయినా తన కుటుంబంలోనైనా నీ గురించి గళమెత్తి కీర్తించినట్లుగా, నీ గురించి ప్రకటించినట్లుగా మనస్సుని పుట్టించండి. దేవుని అందలి భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడునన్న రీతిలో గుణవతి అయిన స్త్రీగా మార్చండి. ఈ వాక్యం ప్రతి బిడ్డ జీవితంలో నాటి వృద్ధి పొందించమని, ప్రతి బిడ్డ జీవితంలో ఈ వాక్య ఉద్దేశమని వారి జీవితాల్లో నెరవేర్తించమని ప్రతి బిడ్డని మీ చేతిలో పెట్టిచుండగా దీవించి, ఆశీర్వదించి, అభివృద్ధి పొందించి, అభిషేకించి నీ నామ మహిమార్థమై వారిని వాడుకోమని యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.